అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి మీకు దూరంగా ఉన్న పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారా అన్న టాపిక్ పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. మీకు దూరంగా ఉన్న పర్సన్ అంటే మీరు ఏ కారణాలతో అయినా దూరంగా ఉండి ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారా అంటే మీ గురించి తెలుసుకోవడం ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఎలాగైనా మీ గురించి తెలుసుకుంటున్నారా అన్న టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నాను. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్ యొక్క పార్ట్నర్, మా వీవర్స్కి దూరంగా ఉన్న వాళ్ళ పార్ట్నర్ మా వీవర్స్ని స్పై చేస్తున్నారా? ప్లీజ్ చెప్పండి, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మా వీవర్స్కి దూరంగా ఉన్న వాళ్ళ పార్ట్నర్ మా వీవర్స్ని స్పై చేస్తున్నారా అంటే వీళ్ళ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారా, తెలుసుకుంటున్నారా? ప్లీజ్ పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Six of Wands, Death, third party, Three of Pentacle, mm. Knight of Swords, King of Pentacle, King of Swords. Okay, మీకు దూరంగా ఉన్న పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారని అంటే చేస్తున్నారండి, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఎలాగనంటే అది అంటే మీ మధ్య జరిగిన ఆ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, మీ మధ్య జరిగిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవల వల్ల కూడా మిమ్మల్ని ఎక్కువ గుర్తు చేసుకోవడం, మీ గురించి తెలుసుకోవాలని అనుకోవడం, ఇలా చేస్తున్నారు మీ మీ పార్ట్నర్, అదే మీ పర్సన్. ఏంటి అంటే మీకు గతంలో సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు మీ పర్సన్. అంటే మీరు ఫోన్ చేయాలనుకున్నా, కాల్ చేయాలనుకున్నా, మెసేజ్ చేసినా, లేకపోతే తనని పర్సనల్గా కలవాలని అనుకున్నా మీరు మీ పర్సన్ ఏంటి అని అంటే మీకు అంత టైం ఇవ్వలేదు, మీకు మాట్లాడే అవకాశాన్ని కూడా ఇవ్వలేదు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి తనని తను మోసం చేసుకున్నారు మీ పర్సన్. ఇన్ఫ్లుయెన్స్లో ఉండి, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తనని తనను మోసం చేసుకుని మీకు ఎక్కువ టైం ఇవ్వలేదు ఇక్కడ.
మీతో మాట్లాడడానికి కానీ, లేదు మీతో కమ్యూనికేషన్ జరపడానికి కానీ మీకు ఛాన్స్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అని అంటే మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఒక రకమైన కోపం కూడా ఉంది మీ పైన. అంటే దీన్ని లాంగ్ టర్మ్ తీసుకెళ్లాలని ఉంది ఈ రిలేషన్ని, ఒక రకమైన కోపం అనమాట. ఏంటి అని అంటే ఏ సిచ్యువేషన్కి సంబంధించిన వాళ్ళైనా, అంటే తనకు కాకుండా పోతారా అని ఒకటి అయితే, తను థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నట్టు మీరు ఇంకేదైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారా అన్న ఒక భయం కూడా మీ పర్సన్కి ఉంది. తనకి ఏమవుతుందంటే గతంలో జరిగినవన్నీ చాలా గుర్తొస్తున్నాయి. ఏంటి అని అంటే మీకు ఎటువంటి సిచ్యువేషన్లో మీకు మరి గొడవలు జరిగాయో తెలియదు, కానీ ఎక్కువ టవర్ కార్డ్ ఎక్కువ చూపిస్తుంది ఈ మధ్యలో. అంటే మీరు నాకు తెలిసి ఏదో మీరు విడిపోవడానికి ముందు మీ మధ్య ఏదో ఒక పెద్ద తగ తగువు జరిగి ఉంటుంది. అంటే మీరు ఇంకా మీ పర్సన్ని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఉంటారు. అంటే మీకు జరిగిన సంఘటనే కానీ, లేకపోతే మీరు పడిన బాధే కానీ, లేదు మీకు జరిగిన అన్యాయం గురించే కానీ మీరు మీ పర్సన్ని నిలదీసి గొడవ పడి ఉంటారు. అది ఎలాగనంటే తన మీద ప్రేమతోనే తన మీద ప్రేమతోనే మీరు మీ మీ పర్సన్ని ప్రశ్నించడం జరిగింది. ఏమనంటే మీకు జరిగిన అన్యాయం గురించి ఎందుకు ఇలా జరుగుతుంది నాకు, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అన్న వేలో మీరు అడుగుతూ ఉన్నారు మీ పర్సన్ని. ఇంకోటి ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది కనుక ఎందుకు ఇదంతా, ఈ థర్డ్ పార్టీ మన లైఫ్లోకి రావడం అవసరమా, ఈ థర్డ్ పార్టీ వల్లే కదా మనం ఎక్కువ ఇబ్బందులు పడుతున్నాము అన్న వేలో మీరు ప్రశ్నించడం వల్ల మీ పర్సన్ ఏంటంటే గొడవలు స్టార్ట్ చేశారు. అంటే మీరు మీరు విడిపోవడానికి ముందు చిన్నగా ఏదో మామూలుగా సంభాషణలు జరిగి మీరు ఎవరికి వాళ్ళు అయిపోలేదు. యాక్చువల్ చెప్పాలంటే మీ మధ్య ఏదో పెద్ద సంఘటనే జరిగింది, పెద్ద గొడవే జరిగింది. ఆ గొడవ కూడా మీరు చిన్నగా ప్రశ్నించడం వల్ల, ఏమని ప్రశ్నించడం అంటే మీకు జరిగిన అన్యాయం గురించి మీ పర్సన్ని అన్యాయ ప్రశ్నించడం. ఇప్పుడు సహజంగా మన అనుకున్న వ్యక్తి ఇంకొకరితో మాట్లాడినా, ఇంకొకరితో క్లోజ్గా ఉన్నా, లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తున్నట్టు మీకు అనిపించినా, బిహేవియర్లో తేడా కనిపించినా, తన మాటలో తేడా కనిపించినా, మీకు ఫోన్ ఆర్ కాల్ రెస్పాండ్ అవ్వకపోయినా మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఎక్కడో తేడా కొడుతుంది కదా. సహజంగా మీతో అంత ప్రేమగా ఉన్న మీ పార్ట్నర్ మీకు సరైన టైం ఇవ్వట్లేదు అని అంటే మీకు అక్కడ తేడా కొడుతుంది కదా. ఆ వేలో మీరు అడగడం వల్ల అక్కడ చాలా డిస్టర్బెన్సెస్, గొడవలు, విపరీతమైన అల్లర్లు, అంటే ఎలానంటే ఇంక ఇద్దరు ఒకరినొకరం ఒకరు అరుచుకోవడం, తిట్టుకోవడం, అంటే బీభత్సమైన కోపాలన్నమాట మీకు. ఇంకా అలాంటిది సిచ్యువేషన్ జరిగింది. దానివల్ల ఏంటంటే మీకు ఇక్కడ సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం అంటే సరైన కమ్యూనికేషన్ జరపకపోవడం, మీకు స్పేస్ ఇవ్వకపోవడం, మాట్లాడడానికి ట్రై చేయకపోవడం, మిమ్మల్ని మీరు మాట్లాడాలనుకున్న తను సరైన టైం మీకు ఇవ్వకపోవడం, ఇదంతా జరుగుతుంది. అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారని అంటే ఖచ్చితంగా స్పై చేస్తున్నారు. అంటే మీరు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని ప్రతి విషయాన్ని మీ పర్సన్ తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ తన మనసులో ఏముంది, అంత గొడవలు జరిగినా ఏది అయినా కూడా ఒక హ్యాపీ ఫ్యామిలీని మీతో చూసుకోవాలని ఉంది, ఒక హ్యాపీ ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలని ఉంది. మీ పర్సన్కి ప్రజెంట్ మీరంటే చాలా ఎమోషనల్తో కూడిన ఒక ప్రేమ ఉంది. అంటే ఇంతకు ముందు ఉన్న ప్రేమ కంటే ఒక వంద రెట్లు ఎక్కువ చూపించాలనుకుంటున్నారు ప్రేమని. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏం జరిగిందో, తనకు అక్కడ ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో, అక్కడ కూడా ఏదో బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగి బయటకు వచ్చి ఉంటారు. దానివల్ల ఇప్పుడు ఏంటి అని అంటే మీ దగ్గరకు వచ్చి మీతో హ్యాపీ రిలేషన్ని కోరుకుంటున్నారు, మీతో ఒక ఫ్యామిలీనే ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒకటి తను స్వార్థంగా ఆలోచించారు. ఏంటి అని అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఏదో దొరుకుతుంది అన్న ఉద్దేశము ఒక స్వార్థం అయితే, థర్డ్ పార్టీ మెయింటైన్ చేయడము ఇంకొక స్వార్థం. ఇంకొకటి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లోనే ఉండిపోవడం ఇంకా పెద్ద ఇది. అంటే పొరపాటు జరిగి అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ తన తప్పు తను తెలుసుకొని రావడం, ఇదైతేనేమో మీకేమనిపించేది అని అంటే సరే పొరపాటున అలాంటి వేలోకి వెళ్ళారేమో, ఇప్పుడు ఇంకా నా దారికి వచ్చేస్తారు అని మీరు అనుకునేవాళ్ళేమో. కానీ అక్కడ ఏంటంటే ఇంకా అదే ఇన్ఫ్లుయెన్స్లో ఉండేసరికి మీరు చాలా బాధపడ్డారు. ఆ బాధపడడం వల్లనే మీకు ఇక్కడ గొడవలు జరిగాయి. ఆ గొడవలు జరగడం వల్ల మీకు ఇక్కడ సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోవడం వల్ల ఇక్కడ మిమ్మల్ని ఎక్కువ స్పై చేయడము, మీ గురించి తెలుసుకోవడము, కొంచెం కోపంగా ఉండడము. అంటే మీరు గతంలో మీ పర్సన్ మీకు టైం ఇవ్వకపోవడము, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్ల ఈ రిలేషన్ బ్రేక్ అయింది కదా. ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు. ఎందుకు అనంటే ఇక్కడ మీ మనసుకు బాధ అనిపించవచ్చు, ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మీ పర్సన్ మీద ఉందని మీకు అనిపించవచ్చు. కారణం ఏదైనా మీ మనసు చాలా బాధపడింది, అందుకని చెప్పి మీరు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీరు కూడా ఇవ్వట్లేదు మీ పర్సన్కి. అక్కడ మీ పర్సన్ స్పై చేస్తున్నారు. ఇంకొకటి మీరేమనుకున్నారనంటే ఇంకా అయిపోయింది ఈ రిలేషన్, ఇంకా డెత్ అయిపోయింది, ఇంకా ఈ రిలేషన్లో ఏం లేదని మీరు అనుకున్నారు. మీ పర్సన్ కూడా యాజ్ it is అలాగే అనుకున్నారు. ఏంటంటే ఇంత జరిగిన తర్వాత ఇంకా రిలేషన్ ఎక్కడ ఉంటుంది, ఎండ్ అయిపోయింది అనేది మీరు అనుకున్నారు, మీ పర్సన్ అనుకున్నారు, డెత్ అయిపోయింది అనుకున్నారు యాక్చువల్లీ. ఇక్కడ ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అని అంటే తనకి ఎమోషనల్తో కూడిన ఒక లవ్ మీ మీద స్టార్ట్ అయిందండి మీ పర్సన్కి. అంటే గతంలో లేని ప్రేమ కన్నా ఇప్పుడు కొత్తగా కొత్తగా ఒక మీ మీ రిలేషన్ ఒక కొత్తగా చిగురించిందనమాట. అంటే మీ రిలేషన్లో ఆ పాత గడిచిన స్మృతులు ఎలాంటివి అయినా ప్రజెంట్ మాత్రం మీరంటే ప్రేమ, మీకు ఒక ఎమోషనల్తో కూడిన ఒక బాండ్ ఇవ్వాలి, ఎమోషనల్తో కూడిన ఒక రిలేషన్ని తను పెంచుకోవాలి, అలాంటి ఒక సెక్యూరిటీ జోన్లో మిమ్మల్ని ఉంచాలి, ఒక సెక్యూరిటీ అయిన లవ్ని మీకు ఇవ్వాలి, అలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సరే గొడవలు జరిగిపోయాయి, తను థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు, మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు, దానివల్లే మిమ్మల్ని ఎక్కువ స్పై చేస్తున్నారు, అది ఓకే. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్ని లాంగ్ టర్మ్ తీసుకెళ్లాలనుకుంటున్నారు.
తను ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గా తీసుకుంటాను అనుకుంటున్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీరిద్దరు ఒకరి కోసమే ఒకరు పుట్టారనుకుంటున్నారు. సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీ దగ్గర రావాలనుకుంటున్నారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ దగ్గరకు వచ్చి కొత్తగా మీ రిలేషన్ని స్టార్ట్ చేయాలి, ఒక ప్యాషనేట్గా మీ దగ్గర రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఏమో ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. అంటే మీరు ప్రతి విషయంలోనూ చాలా నిజాయితీగా ఉంటారన్నది మీ పర్సన్ ఒపీనియన్. అది తనకు హెల్ప్ చేయడం విషయంలో కానీ, నలుగురికి హెల్ప్ చేసే విషయంలో కానీ, ఎలాంటి విషయంలో కానీ మీరు చాలా నీతిగా నిజాయితీగా ఉంటారు. పర్ఫెక్ట్ పర్సన్ మీరు. మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక పర్ఫెక్ట్ పర్సన్. అంటే ఇంకా మీకు వంక పెట్టడానికే లేదు, అలాంటి పర్సన్ మీరు. అలాంటి పర్సన్ కనుకే మీ పర్సన్ని క్వశ్చన్ చేశారు, ఎందుకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి నువ్వు వెళ్ళిపోయావు, ఎందుకు నాకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వట్లేదు అని. అప్పుడు మీరు క్వశ్చన్ చేయడం వల్లే ఇంత గొడవలు జరిగాయి. ఆ గొడవల వల్లే మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం, ఇప్పుడు మిమ్మల్ని స్పై చేయడం. అంటే మీ గురించి చాలా తెలుసుకుంటున్నారండి మీ పర్సన్. అంటే తన ఫ్రెండ్ సర్కిల్లో కానీ, వేరే వాళ్ళ ద్వారా కానీ, ఇంకా అదర్ మీకు సంబంధించిన మల్టిపుల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా కానీ, మీకు సంబంధించిన థర్డ్ పర్సన్ ద్వారా కానీ ఇక్కడ తెలుసుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే తన జీవితంలో థర్డ్ పార్టీ ఒకటి, వేరే వాళ్ళ ద్వారా కూడా మీ మీ గురించి తెలుసుకుంటున్నారు. ఒక థర్డ్ పర్సన్ ద్వారా చర్చలు అనమాట. అంటే ఇప్పుడు ఏంటి అని అంటే మీరు చాలా దూరంగా ఉండి ఉంటే నా పర్సన్ ఎలా ఉంది, నా పర్సన్ ఎలా ఉన్నారు, నా పార్ట్నర్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, హెల్త్ ఎలా ఉంది, ఏం చేస్తున్నారు, ఏదైనా కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యారా, అదే జాబ్లో ఉన్నారా, ఏదైనా వర్క్ పరంగా ఇంప్రూవ్ అవుతున్నారా, ఇంకేదైనా చేస్తున్నారా, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉంది, అంటే టోటల్ ఇన్ఫర్మేషన్ ఒక చర్చిస్తున్నారు. అంటే వేరే వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళ ద్వారా విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది మీ పర్సన్. ఖచ్చితంగా మిమ్మల్ని స్పై చేస్తున్నారండి మీ పర్సన్. అది ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీ మీదే మీ పర్సన్ దృష్టి ఉంది, మీ పార్ట్నర్ దృష్టి అంతా మీ పైనే ఉంది. మీ గురించి తెలుసుకోకుండా మీ పార్ట్నర్ ఉండట్లేదు, ప్రతి విషయాన్ని తెలుసుకుంటున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దూరంగా ఉన్నంత మాత్రాన తలుచుకోరు, గుర్తు చేసుకోరు అనేది అది అది ఎలాంటి రిలేషన్ అయినా సరేనండి. అది ఒకవేళ మిమ్మల్ని మోసమే చేయొచ్చు, ఆ పర్సన్ ఎలాంటి పర్సన్ అయినా కావచ్చు. కాకపోతే మిమ్మల్ని తలుచుకోవడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. తలుచుకుంటున్నారు, మీ గురించి ఆరా తీస్తున్నారు, మీ గురించి స్పై చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు మీ గురించి. ఎందుకు అనంటే దగ్గరగా ఉన్నప్పటికన్నా దూరంగా ఉంటేనే ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న ఒక క్యూరియాసిటీ ఎక్కువ బయటకు వచ్చేస్తుంది. అంటే తెలుసుకోవాలి. అంటే దగ్గరగా ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో చూసుకోవడం, ఎప్పుడో ఒకసారి మాట్లాడుకోవడం, లేకపోతే ఫోన్ కమ్యూనికేషన్లో ఉండడం ఉండడం అడపాదడపా అయినా మాట్లాడుకోవడం, ఇలా జరుగుతుంది కదా. అసలు కమ్యూనికేషన్ లేకుండా మీరు చూసుకోకుండా ఆ మనిషి ఎక్కడో ఈ మనిషి ఎక్కడో అన్నట్టు ఉంటే ఏం చేస్తున్నారు అన్న క్యూరియాసిటీ ఖచ్చితంగా ఉంటుంది. అది మీకైనా ఉంటుంది, మీ పర్సన్కైనా ఉంటుంది.
అలా మీ పర్సన్ చాలా స్పై చేస్తున్నారు. ఒక రకం మీరు కూడా మీ పర్సన్ గురించి తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారండి. మీరు కూడా ఆన్లైన్ డీపీలు చూడడము, ఆన్లైన్లో స్టేటస్లు చూడడము, ఏం పెడుతున్నారని చూడడము, సోషల్ మీడియాలో ఖచ్చితంగా స్పై చేస్తున్నారు మీ పర్సన్, మీ పార్ట్నర్ మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. అంటే మీరు ఇంకా దేనికి సంబంధించి అయినా పోస్టులు పెడుతూ ఉన్నా, ఏం పెడుతున్నారు, దేని గురించి పెడుతున్నారు, నా గురించే పెడుతు పెడుతున్నారా, లేకపోతే నాకు సంబంధించిన ఏమైనా పెడుతున్నారా, ఉంటుంది కదండి. ఇప్పుడు ఒక రిలేషన్లో ఉన్న తర్వాత ఒకరి గురించి ఒకరు పోస్టులు పెట్టుకోవడము, వాట్సాప్ చాట్లు చేసుకోవడము, డీపీలు వాళ్ళకి నచ్చినట్టు మార్చుకోవడము పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగా మీ పర్సన్ అనుకుంటున్నారు, నా కోసం ఏమైనా పెట్టారా, నా కోసం ఏమైనా పెట్టిందా, పెట్టాడా అని చూసుకోవడం, స్పై చేయడం. కానీ వేరే వ్యక్తులతో మాత్రం మీ గురించి చర్చిస్తున్నారు, మీ గురించి ప్రతి విషయాన్ని తెలుసుకుంటున్నారు మీ పర్సన్. ప్రజెంట్ మాత్రం మీ పర్సన్కి మీరంటే చాలా అంటే చాలా ఇష్టం ఉందండి. ఒక కొత్త న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తన ప్రేమ ఓవర్లోడ్ అయిపోయింది, ఎమోషనల్తో కూడిన ఒక ఓవర్లోడ్ లవ్ మీ మీద చూపించాలనుకుంటున్నారు. అంటే చూపించాలనుకోవడమే కాదు, అంత లోపల ఉంది మీ పర్సన్కి. మీతో ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్యామిలీ అయ్యి ఉంటే మీరు ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలనుకుంటున్నారు. ఇది అన్ని రిలేషన్ వాళ్ళకు వస్తుందండి, ఎటువంటి రిలేషన్ అయినా అలా అనుకుంటున్నారు. కొత్తగా ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీ రిలేషన్లో ఒక మంచి గ్రోత్ని తీసుకురావాలి, రీయూనియన్ జరపాలి, మీ రిలేషన్ని లాంగ్ టర్మ్ రిలేషన్ చేయాలని చెప్పి మీ దగ్గరికి ప్యాషనేట్గా వస్తున్నారు మీ పర్సన్. ఇంకొకటి మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు మీ పర్సన్. మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. అది ముందర ఉండి నువ్వు ఇష్టం లేదు, నాకు అవసరం లేదు, మన రిలేషన్ కాదు, లవ్ కాదు అని ఎన్నైనా మాటలు అనొచ్చు, ఎన్నైనా గొడవలు పడవచ్చు మీతో. కానీ మనసులో ఒక మనిషి మీద అభిప్రాయం ఎలా స్టార్ట్ అయిందో అట్లాగే ఉంటుంది కదా, ఆ అభిప్రాయం మీ మీద అలాగే ఉంది మీ పర్సన్కి. మీరు తన దృష్టిలో ఒక ఎంప్రెస్, ఇంకా నో వర్డ్స్, ఎంప్రెస్ అని చెప్తే ఇంకా నో వర్డ్స్ పొగడడానికి అంత మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు, అంత పొగుడుతున్నారు. అటువంటి దృష్టితోనే మిమ్మల్ని చూస్తున్నారు మీ పర్సన్. సో ఓవరాల్గా ఏంటంటే గ్రూప్ డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. అంటే మీ గురించి తెలుసుకుంటున్నారు. ఇక్కడ కొంచెం తన స్వార్థం చూసుకున్నారు. ఇది మనీ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ. ఇక్కడ కూడా ఫ్యామిలీ వచ్చిందంటే ఫ్యామిలీ పరంగా ఎవరైనా డిస్టర్బ్ అయ్యి ఉంటే, థర్డ్ పార్టీ అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని వచ్చింది కనుక ఫ్యామిలీ పరంగా ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంటే ఆ ఫ్యామిలీ పరంగా కూడా మనీ పరంగా మిమ్మల్ని దూరం పెట్టారు. అంటే పెట్టాలని పెట్టలేదు, అక్కడ సిచ్యువేషన్స్ అట్లా తనని డిమాండ్ చేశాయి అన్నమాట. ఫ్యామిలీ పరంగా కూడా మిమ్మల్ని దూరం పెట్టారు. అదే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయ్యి ఉంటుంది. మీరు గొడవ పడడం కూడా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, అదర్ పార్టీయే కాక ఫ్యామిలీ కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ ఫ్యామిలీ ఎక్కువ చూపిస్తుంది కనుక మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి మీ పర్సన్. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకున్నారు కానీ ఇది మళ్ళీ రిబర్త్ అవుతుంది. మీ రిలేషన్ హ్యాపీగా ఉంటుంది. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేయాలనుకుంటున్నారు. ఇంకోటి మీతో అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్.
మీతో అంటే తన జ్ఞాపకాలు ఒకటి, మళ్ళీ తన ఏదైనా తన మనసులో ఫీలింగ్స్ని అన్నిటిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారండి. యాక్చువల్లీ మీకు ఎన్ని గొడవలైనా, ఏం జరిగినా, ఏమైనా ఆన్లైన్లో స్పై చేయడము, బయట వాళ్ళ ద్వారా కనుక్కోవడము, మీకు తన మనసులో ఉన్న ప్రతి భావాన్ని మీతో చెప్పాలని అనుకుంటున్నారనంటే తనలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ జరుపుతారు. కమ్యూనికేషన్ జరపకపోయినా డైరెక్ట్ మాట్లాడడము, లేకపోతే మీ గురించి తెలుసుకోవడము, థర్డ్ పర్సన్ ద్వారా మిమ్మల్ని కలవడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ గ్రూప్ డిస్కషన్ జరుగుతున్నాయి కదా, థర్డ్ పర్సన్ ద్వారా మూడో పర్సన్ ద్వారా ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఆ మూడో పర్సన్ ఎవరైనా కావచ్చు. ఆ మూడో పర్సన్ ద్వారా ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ప్యాషనెట్గా మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, ఈ రిలేషన్ని లాంగ్ టర్మ్ తీసుకెళ్లాలనుకుంటున్నారు. మీరు ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, చాలా అభిమానం ఉంది. మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అండి. ఇదండి ఈరోజు topic. Thank you, thank you, thank you so much.